PM Kisan ఈ రైతులకు ఒక్కొక్కరికి ఖాతాలోకి 4,000. PM Kisan అప్డేట్ అర్హతలు సహా వివరాలు ఇవే. దేశంలోని కోట్లాది మంది రైతులు PM Kisan సమ్మాన్ నిధి యోజన ద్వారా విడుదల కావలసిన 21 విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది 2025లో ఇప్పటి వరకు ఫిబ్రవరి, ఆగస్టు నెలలో రెండుసార్లు నిధులు 2,000 చొప్పున ప్రభుత్వం విడుదల చేసింది. ఇప్పుడు మూడోసారి విడుదల చేయవలసిన 2,000 కోసం వేచి చూస్తున్నారు. బీహార్ ఎన్నికలకు ముందే 21 విడత నిధులు విడుదల అవుతాయన్న వార్తలు వచ్చినా ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పుడు పండుగలు సీజను అయిపోయింది, బీహార్ ఎన్నికలు కూడా అయిపోయాయి. కానీ 21 విడత సాయం రాలేదు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రతి ఏడాది PM Kisan స్కీమ్ కింద 3 విడతలుగా 2,000 చొప్పున పెట్టుబడి సాయం ఇస్తుంది. కేంద్రం మొత్తంగా రైతులకు ఏడాదికి 6,000 అందిస్తుంది. నేరుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. చివరిసారిగా ఆగస్టు 2, 2025 రోజున 20 విడత నిధులను ప్రధాని మోదీ విడుదల చేశారు. సుమారు 10 కోట్ల మంది రైతులకు సాయం అందించారు. అయితే ఈకేవైసీ పెండింగ్లో ఉన్న కారణంగా లక్షల మంది రైతులకు 20 విడత నిధులు విడుదల కాలేదు. ఇలా టెక్నికల్ కారణాలతో కేవైసీ పూర్తి చేయాలని రైతులకు వచ్చే 21 విడతలోని 2,000 పెండింగ్ నిధులు ఇవ్వనున్నట్లు సమాచారం. అంటే ఈసారి 20, 21 విడత కలిపి మొత్తం 4,000 అందనున్నాయని తెలుస్తుంది. 2024లో ప్రభుత్వం చాలా వేగంగా PM Kisan నిధులను రైతుల ఖాతాల్లో జమ చేసింది. 17 విడత జూన్ 18 విడత నిధులను అక్టోబర్ 5న విడుదల చేసింది. 4 నెలల వ్యవధిలోనే 2 విడతలు నిధులు జమ చేశారు. అయితే ఈ 2025 సంవత్సరంలో నిధులు విడుదలలో తీవ్ర జాప్యం జరుగుతుంది. 19 విడత 2025 ఫిబ్రవరి 24 జారీ చేస్తే 20 విడత నిధులు 2025 ఆగస్టు 2న విడుదల చేశారు. 5 నెలలకు పైగా సమయం తీసుకున్నారు. ఇప్పుడు 2025 ముగింపుకు దగ్గరికి వచ్చిన 21 విడత రిలీజ్ చేయలేదు. అయితే అనర్హులైన రైతుల పేర్లను తొలగించే ప్రక్రియ కొనసాగుతున్నట్లు వ్యవసాయ శాఖ తెలిపింది. దాదాపు 29 లక్షల మంది అనుమానిత రైతుల పేర్లను గుర్తించినట్లు PM Kisan వెబ్సైట్లో పేర్కొంది. వారి పేర్లను తనిఖీ చేసి డూప్లికేట్ లబ్ధిదారుల పేర్లను తొలగిస్తామని తెలిపింది. ఈసారి లక్షల్లో రైతుల పేర్లు తొలగించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.